Chinni chinni fun తెలుగు పొడుపు కథలు.
మొదటి ప్రశ్న, ఒక పిల్లి ముందు పాలు చేపలు పెడితే దాని కళ్ళు దేని మీద ఉంటాయి? దాని ముక్కు మీద ఉంటాయి. రెండవ ప్రశ్న, కాకి ఎందుకు నల్లగా ఉంటుంది? ఎందుకంటే అది ఎండలో తిరుగుతుంది కాబట్టి. మూడవ ప్రశ్న, దోమలు మన ఇంటికి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మన ఇంటి అడ్రస్ ఇవ్వకూడదు. నాలుగవ ప్రశ్న, ఒకతను స్కూల్ బయట కూర్చొని ఎగ్జామ్స్ రాస్తున్నాడు ఎందుకని? ఎందుకంటే అది ఎంట్రన్స్ ఎగ్జామ్. ఐదవ ప్రశ్న, మనం ఉతకలేని డ్రెస్ ఏది? ఇంకేది, అడ్రస్. ఆరవ ప్రశ్న, ఒకతను ఎర్ర షర్టు వేసుకొని ఎర్ర టోపీ పెట్టుకొని ఒక ఇంటి తలుపు కొట్టాడు ఎందుకని?
ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఎందుకంటే ఆ ఇంటికి కాలింగ్ బెల్ లేదు కాబట్టి. ఏడవ ప్రశ్న, మనం నిద్రపోయే ముందు గుడ్ నైట్ చెప్తాం ఎందుకని? ఎందుకంటే నిద్రపోయిన తర్వాత చెప్పలేం కాబట్టి. ఎనిమిదవ ప్రశ్న, ఫోనుకి మనిషికి మధ్య తేడా ఏమిటి? మనిషికి కాలు లేకపోతే బ్యాలెన్స్ చేయలేం, ఫోన్కి బ్యాలెన్స్ లేకపోతే కాల్ చేయలేం. తొమ్మిదవ ప్రశ్న, గుడ్లు పెట్టని పక్షి ఏది? ఇంకే పక్షి, మగ పక్షి. 10వ ప్రశ్న, ఒకతను ఎగ్జామ్ హాల్కి వెళ్ళి తిరిగి వచ్చేశాడు ఎందుకని?
ఎందుకంటే అది రిటన్ ఎగ్జామ్.
మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో నొక్కండి. బాయ్.